తిట్టి అది కూడా గాలి వదులుతూ ఉంటుంది. అది కాదు జీవించడం. ఇందాక వారు చెప్పారే, కూల్ మైండ్ బర్నింగ్ హార్ట్. మరి మనలో ఆ తపన రావాలంటే మనం చదవాలి, వినాలి, ఆలోచించాలి. మనం ఎప్పుడు నిద్రపోదాము, ఎప్పుడు తిందాము, చల్లగా ఉందాము అనుకుంటుంటాం. ఏ స్థితిలో ఉన్నారంటే హిందువులు, మొన్న మధ్య ఒక వీడియో వచ్చింది. ఆ వీడియోలో ఓ పెద్ద ముసలి, దాని నోట్లో కోతిపిల్ల నీళ్ళల్లో, అది ఇంకా మింగలేదు, అలా పట్టుకుని ఉంది, అలా పట్టుకుని ఉంది. ఆ కోతి పిల్ల అలా ఉండి ఆ నీళ్ళల్లో ఏదన్నా దొరుకుద్దేమో అని వెతుక్కుంటుంది. అదే మనం, అదే మనం. ఇంకా మనం కులం దగ్గర ఆగిపోతే, ఏది బంగ్లాదేశ్ చూసిన తర్వాత కూడా, పాకిస్తాన్ విడిపోయినప్పుడు మనం పుట్టలేదు కాబట్టి తెలియలేదంటే ఒక అందం. కానీ నేను అమృత్సర్ వెళ్ళా. అమృత్సర్లో ముసలాయన అడిగా, "What is your age at time of the partition?" So I was 17 or 16. I saw with my, ఆయన చెప్పాడు, "I saw with my naked eyes small kids of Hindus throwing to the wall like a ball. They throw into the air and put knife and pierce into the pieces." చిన్న బిడ్డల్ని వాళ్ళు హిందువులైనందుకు గోడకేసి బాల్తో కొట్టినట్టు కొట్టి చంపేశారు, కత్తులతో పైకి ఎగరేసి చంపారు. అలా మన చరిత్రకి ఇంకా సాక్ష్యం ఉంది, గూగుల్లో కూడా కొట్టొచ్చు, ఇండియా పార్టీషన్ టైం. తల్లుల్ని ఒక స్తంభానికి కట్టేసి బాణభంగం చేసి చేసి చంపేసి, ఇంకా ఫొటోస్ ఉన్నాయి. తిండే లేక చచ్చిపోయిన వాళ్ళు, రైళ్లల్లో వేల లక్షల శవాలు తలకాయలు లేకుండా వచ్చిన, ఇప్పటికీ మీరు ఆ ఫొటోస్ ఉంటాయి, చూడొచ్చు. హిందువుల ఇల్లు అది, బయట ఎడ్ల బండి ఉంటుంది, గోడకు పిడకలు కొట్టుంటాయి. ఆవును తినే జాతి పిడకలు వేసుకోదు కదా, మనకి తెలుసు, ఎడ్ల బండి నడపదు కదా. ఆ ఇంటి దగ్గర రోడ్డంతా కుళ్ళిపోయి, అంటే నీరుకుపోయి, శవాలు ఆ ఫ్లెష్ అంతా ఎండిపోయి, చుట్టూ వందల కొద్దీ ఆ గోడల మీద శవాల దగ్గర రాబందులతో ఉండే ఫోటో మీరు ఇప్పటికీ గూగుల్లో చూడొచ్చు. అది పాకిస్తాన్ పుట్టినప్పటి స్థితి. ఇప్పుడు మనుషులు అనేటువంటి జాతి పెరిగిపోవడం వల్ల ఆ వాటి వల్చర్స్ అంటారు కదా, ఆ వల్చర్స్ కూడా లేవు. చిన్నప్పుడు ఎప్పుడో చూసాము, ఇప్పుడు వాళ్ళే పీకు తినేస్తున్నారు. ఇందాక వారు చెప్పినట్టు బంగ్లాదేశ్లో ఆడపిల్లల్ని అక్కడుండే ఆ పిశాచ మతానికి సంబంధించిన ఆడపిల్లలు హిందూ ఆడపిల్లల్ని చేతులు పట్టుకుని బట్టలు తీసేస్తే వాళ్ళు యాసిడ్లు అవి పోసి మానభంగాలు చేస్తూ అలాగే చంపేస్తున్నారు. ఒక ఆవిడ సోషల్ వర్కర్ అంట బంగ్లాదేశ్లో, వాళ్ళ కోసం ఎంతో తిరిగి ఎంతో చేసిందంట. ఆవిడ్ని 4000 గుంజీలు తీయించారు. ఇంకా నేను అడుగు పెట్టలేను అంటే అలా పడేసి ఆవిడ మానభంగం చేసి 34 మంది చంపేశారు. టీచర్, వాళ్ళకి చదువు చెప్పిన టీచర్, ఇవన్నీ వీడియోలు ఉన్నాయండి. ఎవరైనా ఏమని జరగలేదు అన్నాడంటే వాడు 10 మంది పుట్టినట్టే గుర్తుపెట్టుకోండి. ఎవరైనా చెక్కలంటే 10 మంది పుట్టినట్టే, నిరూపిస్తే 10 లక్షలు ఇస్తా. మళ్ళీ చెప్తున్నా, చెక్కులంటే ఏం కాదండి, వాడు నపుంసకుడు, వాడికి భయం, ఇంకొన్నాళ్ళు బతుకుదామని ఏంది మేము హిందువులం కదా, ఏంటి అర్థం మాట్లాడతావు అని మన మీదకి వస్తాడు, మన మీదకి రాగలడు. ఇప్పుడు మైకు పెడితే రోజుకు 100 ఇవ్వాలండి గవర్నమెంట్కి. ఇది మన వినాయక చవితి
700 స్వామి.
7 రోజులు అయితే 7 రోజులు, రోజుకు 100 ఏంటి?
రోజుకి 700. ఒక అడుగు 100, 7 అడుగులు 700.
విగ్రహానికి కాదు, మైక్కి ఎంత?
మైక్ 100.
మైక్కి 100, విగ్రహానికి 700.
అడుగు 100, అడుగు 100, 7 అడుగులకి 700.
అడుగు అదే మన ఇష్టం, ఎన్ని అడుగులైతే అన్ని పిడుగులు. నాకు తెలియగలుగుతా. అప్పట్లో జీజా ట్యాక్స్, ఆ తర్వాత ఇంకా ఏదో ట్యాక్సులు, ఇప్పుడు ఏంటి పండగ ట్యాక్స్. మన రోజు మైకి పెట్టి మన సావదబ్బే వాళ్ళ మీద ఏమైనా ట్యాక్సులు ఉన్నాయా?
ఆడి పోతే త్వరగా తగ్గుతుంది స్వామి.
ఏ అనగరా?
బై
నేనేమంటానంటే జేసీ ప్రభాకర్ రెడ్డి మొన్న స్టేట్మెంట్ ఏంది పర్మిషను, ఏడకి పర్మిషను, ఎందుకో కాదు, పర్మిషన్ తీసుకోమనగానే తీసుకుంటే ఏమవుద్ది?
సింహం.
ఒబే చేస్తే ఓ మనకు కట్టు బానిసలమే కదా, మనకు అసలు ఎదిరించే లక్షణాలు లేవా, ఎందుకు కట్టాలి? ఓకే, ఒక ఏనా బాబు నువ్వు వెళ్ళిపోతావా? వెళ్ళిపో, ఇందాక కూడా వాగుతున్నావు, ఏం పేరు నీ పేరు? ఇంగిత జ్ఞానం అంటే ఒకసారి తెప్పించుకోవాలి. ఇలా తిరిగితే ఏమవుద్దంటే సిగ్గుతో మళ్ళీ నోరిప్పడని. ఇంకా చూడండి, సభ అయ్యేదాకా నోరిప్పడం, ఇదే గ్యారంటీ. ఏ సభలో నోరిప్పడం? ఎందుకంటే ఇప్పుడు నా సభలో ఒక్కరు మాట్లాడాలి, అది నువ్వైనా నేనైనా. ఎక్స్ప్లెనేషన్ ఏమో విన్నాం, ఇంగిత జ్ఞానం ముందే చెప్పింది నేను. కాబట్టి మనం ఎలా తయారయ్యాం? బాగుండదు, కొన్ని పోలికలు పోల్చకూడదు. కానీ ఒక వ్యక్తి చాలా అప్పు చేశాడు, అప్పు తీర్చలేని పరిస్థితి వాడు, కానీ వాడు దుబ్బేస్తున్నాడు.
వీడికి అందమైన భార్య ఉంది, ఒక్కసారి పంపితే నీ అప్పు మాఫీ అయిపోద్ది అన్నాడు అనుకోండి. వాడు ఒకసారి చూస్తే వాడి భార్య వంక వాడు భర్త అవుతాడా, వాడు బ్రోకర్ అవుతాడా? ఇప్పుడు మనం ఏది కాకూడదో ఆలోచించుకోండి, ఏది అవ్వాలో ఆలోచించుకోండి. ఈసారి 100 కట్టేద్దాం, ఈసారికి 700 కట్టేద్దాం, నెక్స్ట్ ఇయర్ చూడండి ఇంకో రేంజ్లో ఉంటుంది. ఎందుకు కట్టాలి అడగరా? సినిమాలు చూసేసి తొగలు కొట్టేస్తారా? ఎందుకు కట్టావు శిస్తు, నారు పోసావా నీరు పోసావా అని అనగా చెప్పిన దగ్గర నువ్వు చెప్తే సరిపోద్దా? రియాక్ట్ అవరా? మనం పండగ చేసుకుంటే ప్రభుత్వానికి డబ్బులు ఎందుకు కట్టాలి? నేను అడుగుతా అన్నోడు ఎవడైనా చేస్తాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్. మన దౌర్భాగ్యం ఏంటంటే మంచి మైక్ కూడా ఏర్పాటు చేసుకోలేము మనం. ఎలా ఎందుకు చేసుకోలేమంటే టైం ఇచ్చేవాడు ఉండడు. ఎక్కడో ఆ తిరుపతిలో ఉంటాడు బాను, నన్ను ఏం చేయమంటారు అంటాడు. అలా అంటే ఎవరికి ఉపకారం? ఇక్కడ ఎవరినన్నా పంపి ఆ మైక్ సిస్టమ్ ఎలా ఉందో చూడు అని చెప్పాలి. 20 సార్లు ఫోన్ చేస్తే ఎవరికి ఉపకారం కదా? అందుకు ఫోన్ చేయొద్దు, పని చేయండి. ఫోన్ చేయొద్దండి, పని చేయండి. నన్ను ఏం చేయమంటారో అని నువ్వే ఆలోచించి పని చేయి. దాంట్లో ఎవరైనా తెస్తున్నారా లేదా, ఇక్కడ చుట్టూ ఏమన్నా కాషాయ ధ్వజాలు కట్టడానికి ఉందా లేదా, అంత ఒప్పక్కర్లే, మనకు బ్రెయిన్ ఉందిగా, వాడండి. ఫోన్ ఎలా నొక్కేసేది, ఏదో పూరి పిండి పిసికినట్టు. ఎందుకని? ఏ ఇక్కడ జెండా నువ్వు కట్టకూడదా? ఆలోచించకూడదా? మైక్ ఆలోచించకూడదా?